దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మనలు పొందిన దేవతీ వారి నూతన జ్యువెలరీ షోరూమ్ అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసి పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాండ్ బ్రోకర్స్ గడియార కురిచేడు రోడ్ దర్సి మన దర్శి వార్తలు ప్రేక్షకులకు నమస్కారం వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి కాప్రాక్స్ వ్యవస్థాపకులు పెద్దిరెడ్డి శివభాస్కర్ను హైదరాబాద్లో దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు గరికపాటి వెంకట్ మర్యాదపూర్వకంగా కలిసి బొకే అందజేసి కొద్దిసేపు రాజకీయ పరిస్థితుల గురించి చర్చించటం జరిగింది